Telangana రాష్ట్రంలో రాజకీయాలు చాలా హాట్ హాట్గా కొనసాగుతున్నాయి. తాజాగా Congress పార్టీ ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న చేసిన కమెంట్స్ పెను సంచలనాన్ని సృష్టిస్తోంది. రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి వ్యతిరేకంగా తీన్మార్ మల్లన్న హాట్ కామెంట్స్ చేశారు. బీసీల కోసం తన పోరాటం ప్రారంభించినట్లు తెలిపారు తీన్మార్ మల్లన్న. బీసీలను గెలిపించుకునేందుకు తాను అవసరమైతే తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావును కలుస్తానని తెలిపారు తీన్మార్ మల్లన్న. తెలంగాణ రాష్ట్రంలో బీసీ ప్రభుత్వం రాబోతుందని కూడా తీన్మార్ మల్లన్న వెల్లడించడం జరిగింది. బీసీల అండదండలతోనే తాను విజయం సాధించానని తీన్మార్ మల్లన్న చెప్పారు. తాను ఓడిపోతానని తెలంగాణ మంత్రి కోమటిరెడ్డి వెంకట్రెడ్డి అమెరికా నుంచి ఫోన్ చేశారని కూడా గుర్తు చేశారు తీన్మార్ మల్లన్న. కానీ తనకు బీసీలు చాలా అండగా నిలిచారని కూడా గుర్తు చేశారు. తెలంగాణ రాష్ట్రంలో బీసీ సమాజానికి నలభై రెండు శాతం రిజర్వేషన్స్ అమలు చేయాల్సిందేనని స్పష్టం చేశారు తీన్మార్ మల్లన్న. రాహుల్ గాంధీ ఇచ్చిన మాటను అమలు చేసి తీరాల్సిందేనని కూడా డిమాండ్ చేయటం జరిగింది. ఒకవేళ తెలంగాణ రాష్ట్రంలో నలభై రెండు శాతం బీసీలకు రిజర్వేషన్లు అమలు చేయకపోతే భూకంపం సృష్టిస్తామని హెచ్చరించారు. తెలంగాణ రాష్ట్రంలో ప్రతిపక్ష పార్టీల అందరినీ ఏకం చేస్తానని కూడా వార్నింగ్ ఇచ్చారు తీన్మార్ మల్లన్న. తెలంగాణ బీసీలకు అన్యాయం జరిగితే తొక్కి పట్టి నార తీస్తానన్నారు. తెలంగాణ బడ్జెట్లో బీసీ సమాజానికి తొమ్మిది వేల కోట్లు మాత్రమే కేటాయించడంపై నిప్పులు చెరిగారు. బిచ్చగాళ్లలో కుల సంఘాలకు యాభై కోట్లు ఎలా ఇస్తారని నిలదీశారు. అయితే తీన్మార్ మల్లన్న Congress ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఇలా మాట్లాడటంతో ఆయన KCR టచ్లోకి వెళ్లినట్లు కొంతమంది భావిస్తున్నారు. ఆయనతో త్వరలోనే పనిచేయబోతున్నారని కూడా కామెంట్స్ చేస్తున్నారు.